మూత్రనాళం అంటే యురిత్రా, అంటే బ్లాడర్ నుంచి మూత్రం బయటికి తీసుకొచ్చే ఒక ట్యూబ్ అన్నమాట. ఇది మగవాళ్ళు ఒక 20-30 సెంటీమీటర్ల దాకా ఉంటే ఆడవాళ్ళు 4-5 సెంటీమీటర్ల కంటే దాని సైజ్ ఎక్కువగా ఉండదు. సో ఇది దెబ్బతిండడం అంటే ఏంటి? దీంట్లో ఏదో ఒక ప్రాబ్లం రావడం. దీన్ని మనం స్ట్రిక్చర్ అంటాం, అంటే యురేథ్రల్ స్ట్రిక్చర్ అని అంటాం, మూత్రనాళంలో పూడుక. ఇది స్వతహాగా కొంతమందికి ఎలాంటి కారణాలు లేకుండా కూడా ఏర్పడచ్చు. దాన్ని మనం ఇడియోపాథిక్ కాజెస్ అంటాం. బట్ వేరే వాళ్ళలో కొన్ని కారణాలు ఉంటాయి. మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, చాలామందితో లైంగిక సంబంధం ఉన్న వాళ్ళకి, స్మోకింగ్ చాలా ఎక్కువ చేసే వాళ్ళకి, కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్, కొంతమందికి చర్మంలో తర్వాత కనెక్టివ్ టిష్యూ అంటే చర్మం కింది భాగంలో ఉన్న టిష్యూస్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంతమందికి వస్తుంటుంది. ఇంతకుముందు ఎప్పుడన్నా మూత్రం వెళ్ళే ద్వారంలో క్యాథెటర్ వేసినా ఏదైనా కారణం కోసం, ఏదైనా కారణం వల్ల, ఏదైనా ఆపరేషన్ తర్వాత వేసినా దానివల్ల స్ట్రిక్చర్ తయారవ్వచ్చు. కొంతమందికి ఏదైనా ఆపరేషన్ జరుగుండొచ్చు మూత్రం వెళ్ళే ద్వారం నుంచి, కిడ్నీ స్టోన్ కావచ్చు, బ్లాడర్లో స్టోన్ కావచ్చు, బ్లాడర్లో ఏదైనా ట్యూమర్ కావచ్చు. ఇలాంటి ఆపరేషన్స్ తర్వాత కూడా మూత్రనాళంలో స్ట్రిక్చర్ ఏర్పడచ్చు. ప్రాస్టేట్ సర్జరీ తర్వాత వాళ్ళకి స్ట్రిక్చర్ ఏర్పడచ్చు. అది లేజర్ ప్రాస్టేట్ సర్జరీ కావచ్చు, నాన్ లేజర్ కావచ్చు. సో మూత్రనాళంలో పూడుక అనేది కూడా జీవనశైలిని బాగా దెబ్బతీసే సమస్య. ఎందుకంటే ఈ పేషెంట్స్ మన దగ్గరికి యూరిన్ సరిగ్గా రావట్లేదు, ఎంతో ముక్కితే కానీ కొద్దిగా యూరిన్ రావట్లేదు, పోసినాక లోపల యూరిన్ మొత్తం మిగిలిపోతుంది అన్న సమస్యతో వస్తారు. ఇది ఇనీషియల్గా మనకు కనపడే ఇబ్బంది. బట్ వీళ్ళు కనుక నెగ్లెక్ట్ చేసి సరైన టైంలో కనుక డాక్టర్ దగ్గర రాకపోతే దీనివల్ల కిడ్నీలు దెబ్బతిని చివరికి ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కాకుండా మూత్రనాళానికి ఏదైనా యాక్సిడెంట్ తర్వాత కూడా దెబ్బ తగిలి మళ్ళీ అది ఇంజూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా పెల్విక్ ఫ్లోర్, పెల్విక్ బోన్, మన నడుము కింద దగ్గర ఉండే బోన్ విరిగినప్పుడు ఆ యాక్సిడెంట్లో కూడా దీని ఇంజురీ అవ్వచ్చు. సో ఈ కారణం ఏదన్నా కావచ్చు. మూత్రనాళంలో గనక ఒక ఇంజురీ ఏర్పడితే, స్ట్రిక్చర్ ఏర్పడితే దానికి ట్రీట్మెంట్ కేవలం సర్జికల్ మాత్రమే, దానికి మెడికల్ మేనేజ్మెంట్ ఉండదు. సో సర్జికల్ మేనేజ్మెంట్ ఎలా చేస్తాం? దాంట్లో మనం ఫస్ట్ ఒక RGU అని ఎక్స్రే చేస్తాం. అంటే ఆ నాళం ఎంత పూడుకుపోయింది, దాని లెంగ్త్ ఎంత పూడుకుపోయింది, పేషెంట్ మన దగ్గర రావడం ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకుముందు ఈయనకి ఆపరేషన్ చేయించుకున్నాడా అనే మల్టిపుల్ పారామీటర్స్లో మనం పరిగణలో తీసుకొని ఒకవేళ చిన్న స్ట్రక్చర్ కనుక అయితే మనం ఎండోస్కోపీ పద్ధతి ద్వారా దాన్ని మనం ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. అదే కనుక పేషెంట్కి చాలా పెద్ద స్ట్రక్చర్ ఉంది, ఆర్ ఇంతకుముందు పేషెంట్కి ఆల్రెడీ ఆపరేషన్ అయింది, చాలాసార్లు ఆపరేషన్ అయింది అనుకుంటే కనుక ఓపెన్ సర్జరీ చేస్తే దాని సక్సెస్ బాగుంటుంది.